Welcome to Mega nine box office. నేను కావ్య. గ్లోబల్ స్టార్ ఎన్టీఆర్ దేవరా సినిమాతో బ్లాక్ బస్టర్ సక్సెస్ సాధించాడు. నెక్స్ట్ ఎన్టీఆర్ నుంచి రాబోయే సినిమా వార్ టూ. ఈ సినిమాని కంప్లీట్ చేసి సెన్సేషనల్ డైరెక్టర్ Prashanth Neel తో భారీ సినిమాని సెట్స్ పైకి తీసుకువచ్చారు ఎన్టీఆర్. ఈ మూవీ చాలా ఫాస్ట్ గా షూటింగ్ జరుపుకుంటుంది. ఈ సినిమాకి సంబంధించి ఇప్పుడు ఓ ఇంట్రెస్టింగ్ న్యూస్ సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. అది ఏంటంటే ఈ సినిమాలో ఒకరు కాదు, ఇద్దరు కాదు, ఏకంగా ముగ్గురు భామలు నటిస్తున్నారట. ఇంతకీ ఆ ముగ్గురు భామలు ఎవరు? ఈ crazy pan India movie update ఏంటి? ఈ సినిమాని అనౌన్స్ చేసినప్పటి నుంచి ఇందులో కన్నడ బ్యూటీ Rukmini Vasanth నటిస్తున్నట్టుగా టాక్ ఉంది. ఇప్పుడు కొత్తగా మలయాళ బ్యూటీ మమితా బైజు పేరు కూడా వినిపిస్తుంది. ఈ బ్యూటీని ఓ కీలక పాత్ర కోసం తీసుకున్నారని ప్రచారం జరుగుతుంది. ఇక మూడో బ్యూటీ ఎవరంటే శృతి హాసన్. ఈ సినిమాలో ఓ ఐటమ్ సాంగ్ ఉందట. ఈ పాట కోసం శృతిని అడిగారని, ఆమె కూడా ఈ ఐటమ్ సాంగ్ చేసేందుకు ఓకే చెప్పిందని వార్తలు వస్తున్నాయి. శృతి ఆల్రెడీ Prashanth Neel డైరెక్షన్ లో సలార్ సినిమాలో నటించింది. సలార్ టూలో నటించాల్సి ఉంది. అయితే Prashanth Neel అడిగేసరికి ఐటమ్ సాంగ్ అయినా సరే చేస్తాని మాట ఇచ్చిందట. ఇక అప్డేట్ ఏంటంటే ప్రస్తుతం ఈ సినిమా షూటింగ్ బెంగళూరు సమీపంలో జరుగుతుందంట. ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు షూటింగ్ చేస్తున్నారట. అసలు ఈ సినిమాని సంక్రాంతికి రిలీజ్ చేయాలి అనేది ప్లాన్. అయితే సంక్రాంతికి కోలీవుడ్ స్టార్ విజయ్ ఆఖరి చిత్రం జననాయగన్ వస్తుండడంతో ఆ టైంలో ఎన్టీఆర్ మూవీని రిలీజ్ చేయడం కరెక్ట్ కాదనే ఉద్దేశంతో పోస్ట్ పోన్ చేశారట. నెక్స్ట్ ఇయర్ సమ్మర్ లో ఈ భారీ పాన్ ఇండియా మూవీని విడుదల చేయాలని అని అనుకుంటున్నారు. మైత్రి మూవీ మేకర్స్ ఈ సినిమాని ఏమాత్రం రాజీ పడకుండా మంచి క్వాలిటీతో, ఇంకా చెప్పాలంటే ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ తో ఈ సినిమాని నిర్మిస్తున్నారని సమాచారం. అయితే ముగ్గురు హీరోయిన్స్ నటిస్తుండడం గురించి మేకర్స్ త్వరలో క్లారిటీ ఇస్తారేమో చూడాలి.